ఫ్రెండ్స్, థియేటర్లో ఘోర అగ్ని ప్రమాదంలో ప్రజలు. అసలు ఏం జరిగిందంటే, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని టౌన్లో ఉన్న స్రవంతి అనే థియేటర్లోని అందరూ ప్రేక్షకులందరూ కూడా సినిమా చూస్తూ ఉన్నారు. ఆ సమయంలోని ప్రొజెక్టర్ రూమ్లోని అగ్ని ప్రమాదం మొదలైంది. ప్రాథమికంగా అయితే షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని అంటున్నారు. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడ ఉన్న మొత్తం అంతా సామాగ్రి కాలిపోయింది, చాలా ఆస్తి నష్టం జరిగింది. అంతేకాకుండా భారీగా అగ్ని కీలకాలు అంటే బాగా మంటలు ఎగిసిపడడం వల్ల ప్రజలందరూ కూడాను భయాందోళనకు గురై వెంటనే సినిమా హాల్ నుంచి బయటికి పరుగులు తీశారు. నిజానికి హాల్లోని హౌస్ఫుల్ కాలేదు, తక్కువ మంది ఉండడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. నిజానికి చాలా ఎక్కువ మంది ఉంటే తొక్కిసలాట వల్లే సగం మంది చనిపోయి ఉండేవారు. దాంతో ఫైర్ సిబ్బంది వెంటనే ఆ ప్లేస్కి వెళ్ళి మంటలను అయితే అదుపు చేశారు. కానీ ఇదంతా కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల జరుగుంటుందని అనుకుంటున్నారు, ప్రాథమికంగా అయితే అనుకుంటున్నారు. మరి దేని వల్ల అయ్యింది అనేది తెలియాల్సి ఉంది. అయితే ఈ ప్రమాదంలోని ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు, కానీ భారీగా ఆస్తి నష్టం జరుగుతుందని అంచనా వేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.